అందరికీ నమస్కారం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సుమారుగా ముప్పై సంవత్సరాలకు పైగా రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి ఎంతో దార్శనికత కలిగిన నాయకుడు ముందు కలిగిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇతనే సరైన నాయకుడు అని గుర్తింపు పొందడమే కాదు ఈరోజు ప్రజలందరూ మనల్ని పొందిన మహానాయకుడు మా అందరి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన నిజంగా చెప్పాలంటే ఒక విజ్ఞానం కానీ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎలా అగ్రగామిగా నిలబెట్టడానికి ఈ రోజు నుంచి కూడా ప్రణాళిక రచిస్తున్న వ్యక్తి అన్నిటికీ మించి ఈ రోజు ప్రజల భాగస్వామ్యంతో పీ ఫోర్ విధానంతో ఒక బంగారు కుటుంబాన్ని ఏర్పాటు చేసి మార్గదర్శనం ముందుకు తీసుకొచ్చి ఆ కుటుంబాన్ని గవర్నమెంట్ పరంగా ఎంతవరకు ఆదుకోగలం ప్రైవేట్ పరంగా వాళ్ళు ఎంతవరకు ఆదుకోగలరనే నిర్ణయంతో ఈరోజు సుమారు ఇరవై లక్షల కుటుంబాలను ఈరోజు టార్గెట్గా చేసుకుని బంగారు కుటుంబాల కింద మార్చి తిద్దే కార్యక్రమం ఇవన్నీ చేయడానికి ఇవన్నీ కూడా ఆయన కళలు సాకారం అవడానికి ఆయన మంచి ఆరోగ్యం భగవంతుడి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఒకటైతే చెప్తున్నానండి ఎవరైనా ఈ ఎలక్షన్లో నెగ్గిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ల గురించి ఆలోచించేవాడు ఒక మామూలుగా ఒక లీడర్ అయితే నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఆలోచించేవాడు ఒక విజనరీ ఆ విజనరీ లీడర్ మా చంద్రబాబు నాయుడు గారు అవ్వడం మా ముఖ్యమంత్రి అవడం నిజంగా మా అందరికీ కూడా గర్వకారణం ఆయన హయాంలో అనాలన్నా రాజకీయ చాణికుడు అనాలన్నా ఆయనే మనం ఎగ్జాంపుల్గా చూపించుకునే పరిస్థితి కనిపిస్తాం ఎన్నో అవాంతరాలు ఎదుర్కొని ఎన్నో ఉపద్రవాలు ఎదుర్కొని ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఈ రోజుకి కూడా చెక్కు చెదరని చిరునవ్వుతో ఆయన ఈరోజు ఆయన చేసిన పరిపాలన ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండేటప్పుడు కూడా రాష్ట్ర ప్రజలు ఎవరైనా కష్టాల్లో ఉంటే ముందుకొచ్చి వాళ్ళందరికీ కూడా హస్తం వ్యక్తి అప్పుడు కర్నూలులోని వరదలు జరిగిన కాకినాడలో వరదలు జరిగినప్పుడు కోనసీమలో వరదలు జరిగినప్పుడు కూడా ఆయన ప్రతిపక్షంగా ఉన్నప్పటికీ కూడా సుమారుగా అప్పట్లోనే ఐదు కోట్ల విలువైన భోజన సామాగ్రి బట్టలు అవన్నీ కూడా పంచ పంచిపెట్టిన పరిస్థితి అదేవిధంగా ఉత్తరాఖండ్లోని మన తెలుగు ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు అక్కడ వాళ్ళు ఆ వరదల్లో చిక్కుకున్నారని సంగతి తెలిసి ఆ రోజు అధికారం లేకపోయినప్పటికీ కూడా ఆ రోజు సుమారుగా మూడు వందలకు ఏర్పాటు చేసి హైదరాబాద్ వరకు తీసుకొచ్చి హైదరాబాద్ నుంచి వైజాగ్ వాళ్ళ వాళ్ళ ఇంట్లకి తిరిగి వాహనాలు పెట్టి వాళ్ళందరినీ కూడా ఇంటికి చేర్చిన పరిస్థితి కూడా అందరం గుర్తు చేసుకోవాలి ఇంకా అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే ఆయన ఎన్నో హడిల్స్ని ఎదుర్కొన్నారు అదేవిధంగా ఎన్నో డిజాస్టర్స్ని ఆయన ఎదుర్కొన్నారు మన అందరికీ తెలుసు గుదిహుద్దు తుఫాను ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండి ఆ రోజు కూడా నేను చూశాను అంటే ఒక ముఖ్యమంత్రికి ఒక ఇంత పెద్ద బంగ్లా ఉండాలి అదేమీ కాదు నేను ఎక్కడున్నా కూడా నా అడ్మినిస్ట్రేషన్ చిన్న బస్సులోనైనా చూపించగలిగి చూసుకోగలిగి నేను ప్రజలకి మంచి చేయాల ఉద్దేశంతో ఆ రోజు వితిన్ టెన్ డేస్లో రిజిస్టర్ చేసిన పరిస్థితి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక డెబ్బై ఐదు సంవత్సరాలు కలిగిన ఒక రాజకీయ నాయకుడికి చెప్పుకోవడానికి ఒకటో రెండో ఉండొచ్చు కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పుకోవాలంటే కో కొరలు చెప్పుకోవచ్చు ఇలా కూర్చుంటే ఒక ఎన్ని కొన్ని గంటలైనా మనం మాట్లాడుకుంటాము అటువంటి వ్యక్తి ఏదైనా క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది ఆయన చూసే నేర్చుకోవాలి కొన్ని సందర్భాల్లో నేను చాలా సందర్భాల్లో చెప్తాను ఒక వ్యాఖ్యల శిష్యురాలు నేను ఆయన చూసి నేర్చుకున్నాం ఆయన మాట విని నేర్చుకున్నాం ఆయన బాడీ లాంగ్వేజ్ చూసి నేర్చుకున్నాం ఆయన ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకుంటారో చూసి మేము నేర్చుకునే పరిస్థితి కూడా కనిపించింది ఇక్కడ ఉన్న చాలామంది నాయకులకి ఆయన ఒక ఇన్స్పిరేషన్ రాబోయే తరానికి కూడా ఒక ఇన్స్పిరేషన్ రెండు వేల ఇరవై ఇరవై విజన్ అంటే ఏంటి విజన్ అని నవ్విన వాళ్ళందరూ కూడా ఈరోజు ముక్కును వేలేసుకునే పరిస్థితి అదే సైబరాబాద్లోని హైదరాబాద్లోని కూడా ఈరోజు అది చూస్తే మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా లేకపోతే అక్కడ ఫారిన్ కంట్రీ కృతజ్ఞత భావిస్తూ సార్కి మంచి ఆరోగ్యం ఇవ్వాలని మా అందరినీ గైడ్ చేసే పరిస్థితిలో అంటే మా అందరినీ కూడా గైడ్ చేసే ఒక మంచి రాజకీయ నాయకులుగా మమ్మల్ని అందరినీ కూడా తీర్చిదిద్దే క్రమంలో ఆయనకి ఎటువంటి హెల్వన్స్ రాకూడదని ముఖ్యంగా ఎవరి దిష్టి కూడా తగలకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ హ్యాపీ బర్త్డే